ముమ్మిడివరంలో గణపతి నవరాత్రి ఉత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. వినాయక చవితి రోజున ప్రారంభమైన ఈ ఉత్సవాలు 9 రోజుల పాటు జరగనున్నాయి. పలు సెంటర్లలో గణనాథుని ప్రతిష్ఠించి ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. నగర పంచాయతీ పరిధి రాముడివారిపాలెం గ్రామంలో గల శ్రీ వరసిద్ధి వినాయకుని సన్నిధిలో పుణ్య దంపతులు పీటలపై కూర్చుని పూజలు చేశారు. స్వామివారికి ప్రీతికరమైన గరిక పూజ, వివిధ రకాల పత్రులతో అష్టోత్తర నామ పూజ నిర్వహించారు. అనంతరం స్వామివారి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.
శూర్పకర్ణాయ నమః. ఓం శూర్పకర్ణాయ నమః. జాజీపత్రం పూజయామి. ఓం మరపూజ పూజయామి. తులసేవితాయ నమః. అర్జునపత్రం పూజయామి. కపిలాయ నమః. అర్కపత్రం పూజయామి. శ్రీ మహాగణాధిపతయ నమః. నానావిధి పరిమళపత్ర పుష్పపూజ్యాం సమర్పయామి. దీప్తాయ నమః. ఓం సుకృతయ నమః. ఓం సురారిఘ్నాయ నమః. మహాగణపతయ నమః. మహాబలాయ నమః. మహాగణపతయ నమః. మాన్యాయ నమః. మహాబలాయ నమః. లంబచరితాయ నమః. మహోదరాయ నమః. మదోత్కటాయ నమః. మహావీరాయ నమః. మంగళస్వరాయ నమః. నమః. విఘ్నహంత్రే నమః. ప్రథమాయ నమః. విరాట్పతయ నమః. వాక్పతయ నమః. సర్వసిద్ధయ నమః. పార్వతీనందనాయ నమః.